Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట పద్మాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అండి. అంటే దసరా నవరాత్రులు కదా, సో అందుకే అక్కడ టెంట్ అది అయితే వేశారు. ఆపోజిట్ రోడ్లోనే మనకి ఇక్కడ సోలో సలీన్ హెచ్డిబి బ్యాంక్ అయితే ఉంటుందండి. దాని పక్కనే ఉంటుంది మనకి ఇక్కడ మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అనేది. సో వీళ్ళ దగ్గర నుంచి ఏంటంటే మనం చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తూనే ఉంటాం ఎప్పటికప్పుడు. మనకి ఏంటంటే కట్ సారీస్ ఉంటాయి, ఫుల్ సారీస్ ఉంటాయి, almost different types of saree collections అయితే ఉంటాయి కదా. సో ఇందులో మీకు ఎవరికి ఏవి కావాలన్నా మీకు బండిల్స్ ఇలా రెడీగా ఉంటాయి అన్నమాట. సో కట్టలు కట్టలు కావాలన్నా తీసుకోవచ్చు. ఇదిగో ఇట్లా కూడా bundles cut concept, daily wear, long ఫ్రాక్స్కి మీకు ఎలా కావాలంటే అలా చాలా డిజైన్స్ అయితే ఉంటాయి. ఇట్లా వీడియో కాల్ చేసినా కూడా మీకు చూపించి నచ్చినవన్నీ కూడా మీకు కొరియర్ అయితే చేసిస్తారండి. చాలా డిఫరెంట్ స్టైల్స్లో అయితే ఉంటాయి అన్నమాట కలెక్షన్స్ అయితే.
మేడం
ఇగో ఇట్లా డిజిటల్స్ ఉన్నాయి కదా, సో డిజిటల్స్ కూడా అయితే తీసుకోవచ్చు.
కృష్ణ బులుగు మేడం.
సో మీకు ఎవరికి ఎలా కావాలంటే అలా అయితే మీరు పింక్ చేసేసుకోండి కలెక్షన్స్ అనేది. ఈ రోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. Welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం ఎంతగానో ఎదురు చూస్తున్న అడుగుతున్న బ్రాసో సారీ కలెక్షన్ అండి. అది కూడా పక్క కుచ్చుల జాయింట్ అయితే వస్తుంది అనమాట. చూడొచ్చు ఎంత బ్రైట్ కలర్ అయితే ఉందో మనకి. సో ఇగో చూడండి చూపిస్తున్నారు. ఇదేమో ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మంచి బ్రైట్ రెడ్ అండ్ పళ్ళు ఏమో contrast foil print brasso sarees clear గా చెప్పారు, అది కూడా మెన్షన్ చేసేస్తున్నాను. సో వాళ్ళు ఏదైతే ఇదిగో ఎగ్జాక్ట్ గా చూడండి, ఓవరాల్ గా చాలా పెద్ద బిట్ వచ్చింది. ఇదిగో మొత్తం
ఇది నాలుగు రెండు ఆరు మీటర్లు పక్కగా కుచ్చిళ్ళకి వస్తుంది. ఏ చీర అయినా కానీ కుచ్చిళ్ళకి వస్తుంది, ఎక్కడ పడితే అక్కడ కాదు.
ఓకే.
మీరు నెంబర్ వన్గా తీసుకోవచ్చు శారీకి.
సో బాగుందండి, పక్కా కుర్చీలు జాయింట్.
నాలుగు రెండు ఆరు మీటర్లు పక్కా వస్తుంది.
ఓకే, సో ఎగ్జాక్ట్ గా మనకి ప్లిట్ జాయింట్ సారీస్ అనమాట. అందరూ అడుగుతున్నారు కదా, సో కుచ్చుళ్ళ జాయింట్ చీరలు కావాలి అని. అది కూడా అసలు బ్రాసో అంటే ఇంకా ఆగదండి కలెక్షన్ నాకు తెలిసి. ఇందులో చాలా కలర్ డిజైన్లు ఉన్నాయి, చూద్దాం వన్ బై వన్ చూడండి. Okay, next one more
ఇది రెండు వందల యాభై రూపాయలండి మామూలుగా, మన హోల్సేల్ ప్రైస్కి ఇచ్చేది one eighty.
one eighty. Okay, so చూసుకోండి చక్క సెంటర్ జాయింట్ సారీస్ కూడా నూట ఎనభై.
రేటు చాలా తక్కువలో ఇస్తున్నామండి హోల్సేల్. చీరా జాకెట్ ఇదిగోండి,
భలే బాగుంది, బాందినీస్ లో వచ్చింది డిజైన్ అయితే, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ భలే ఉందండి. సో ఎగ్జాక్ట్ గా మనకి ప్లిట్ జాయింట్స్ కాబట్టి చక్కగా సారీస్ కి అయితే యూజ్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది మనకి.
ఆరు నుంచి ఏడు మీటర్లు వస్తుందండి.
Okay, six to seven meters running blouse.
seven, ఇది సెవెన్ మీటర్ ఉంది, ఇది సిక్స్ మీటర్ ఉంది. అలాగని అన్ని సిక్స్ రావు, అన్ని సెవెన్ రావు.
ఓహో
ఆరు నుంచి ఏడు మీటర్లు ప్రతి చీర కుచ్చిళ్ళలోకి వస్తుంది.
ఓకే, ఇది ఇప్పుడు సెవెన్ మీటర్స్ వచ్చింది.
Seven metres
okay, అలానే అన్ని మెసేజెస్ పంపించేదే ఉండదండి, కుర్చీలో జాయింట్ అయితే కన్ఫర్మ్ గా వస్తుంది. సో మీరు డిజైన్ల వరకు అయితే సెలెక్ట్ చేసుకోండి. చాలా తక్కువ రేట్కి అయితే ఇస్తున్నారు, కేవలం నూట ఎనభై రూపాయలు మాత్రమే.
ఎనభై రూపాయలు.
సో భలే ఉంది Okay.
లైట్ Weight washable.
So full washable item. అసలు బ్రాసో కలెక్షన్ అంటే ఆగదు. దట్టు చక్కగా ఫాయిల్ ప్రింట్లోని వచ్చాయి. అంటే ఇలా ఇంకా మిక్స్ మొత్తం కానీ బ్రాసో అన్నమాట ఇంకా. ఇదిగో సో గ్లిటర్ డిజైన్ ఎంత బాగుందో చూడండి, నెమలి పింఛన్ డిజైన్ తోని చాలా ఎలిగెంట్ గా ఉంది.
డ్రెస్సెస్కి, శారీస్కి, దేనికైనా లాంగ్ ఫ్రాక్కి, డ్రెస్సులకి, శారీస్కి
ఉమ్. ఇంకా సారీస్ వాడేసుకోవచ్చు, కుచ్చిళ్ళ జాయింట్ కాబట్టి.
అన్నిటి ఎన్నిటి దేనికైనా వాడచ్చు.
ఆ అదే మీ ఇష్టం అది. ఇంకా ఇదిగో చూడండి, మిడిల్ లో భలే హైలైట్ డిజైన్ వచ్చింది. మిడిల్ అంతా గోల్డ్, మళ్ళీ ఆల్ ఓవర్ అంతా కూడా స్ట్రైట్ లైన్ వచ్చి ఇదేమో బుటాస్ టైప్ లోని ప్రింట్ అన్నమాట మనకి. So gold foil print only నూట ఎనభై రూపాయలు మాత్రమే పడుతుంది. ఆరు నుంచి ఏడు మీటర్లు అయితే వస్తుందండి కుచ్చిళ్ళ జాయింట్.
కుచ్చిళ్ళ జాయింట్.
అండ్ మీకు సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. కలర్లు డిజైన్లు చాలా బాగున్నాయి, చక్కగా చూడండి. చూసి నచ్చినవన్నీ కూడా మీకు బల్క్ తీసుకుంటాను అంటే వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది.
బ్లౌజ్ అనేది రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. సపరేట్ బ్లౌజ్, శారీలో బ్లౌజ్ కట్ చేసుకోవటమే
ఓకే, అంటే సిక్స్ టు సెవెన్ బిట్వీన్
వస్తుంది కాబట్టి నచ్చితే బ్లౌజ్ కట్ చేసుకోవటమే
ఓకే. సో కుచ్చిళ్ళు జాయింట్ కట్ ముక్క వరకు తీసుకొని ఇంకా బ్లౌజ్ కట్ చేసుకోవడం.
అంతే.
సో బాగుందండి. అది కూడా చూడండి, ఆరెంజ్ పింక్ షేడ్ ఇప్పుడు మంచి ట్రెండింగ్ అన్నమాట కలర్ మనకి. ఇది కూడా భలే ఉంది అసలు, గ్రీన్ అది ఎంత బాగా కనిపిస్తుందో డిజైన్. బయట కూడా అంతే హైలైట్ ఉంది అసలు, షైనింగ్ అది ఫుల్ గ్లిటరస్ గా భలే ఉంది చీర అయితే. పక్కా కుచ్చిళ్ళ జాయింట్. సో చాలా మంది అడుగుతున్నారు కదా, సో చూసుకోండి. అందుకనే ఎగ్జాక్ట్ కుచ్చిళ్ళ జాయింట్ సారీస్ అయితే తీసుకొచ్చారు. అది కూడా ట్రెండింగ్ బ్రాసో సారీ కలెక్షన్ అన్నమాట. మిస్ చేసుకోకండి, కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్ గానే పింక్ చేసుకోండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది అండ్ మంచి మంచి డిజైన్స్ తో అయితే కూడా ఇస్తున్నారు. మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి మనకి. సో బాందిని డిజైన్స్ లో కూడా చూసుకోవచ్చు, డాట్ డిజైన్ స్టైల్ కానీ ఇట్లా లహరియా, సో సైడ్ లైన్స్ కాన్సెప్ట్ లోనే గ్లిటర్ లైన్స్ అది కూడా చాలా బయట కనిపిస్తున్నాయి. డిజైన్ వైజ్ అయితే మనకి మంచి సాఫ్ట్ గా అయితే ఉంటుందండి. That with light weight ఉంది. బ్రాసో కూడా అదిగో చూసుకోవచ్చు, ఫుల్ వాషబుల్ అనమాట. అట్లా జీరో మెయింటెనెన్స్ ఫ్యాబ్రిక్ అయితే. సో చాలా బాగుంది అండ్ రేట్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్ కే ఇస్తున్నారు. సో ఎవరు మిస్ చేసుకోకండి కలెక్షన్ అయితే. సో చాలా బాగుంది అనమాట, మంచి ట్రెండీ కలెక్షన్ అయితే ఇస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇది కూడా మనకి ఏంటంటే వి డిజైన్ స్టైల్లోని భలే ఎలిగెంట్ ఉంటుంది ఇది సారీ కడితే. సో సూపర్ ఉంటుందండి. ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసి సో సూపర్ అనమాట. ఇంకా కొన్ని ఏంటంటే సారీస్ ఇలా చూసిన దానికన్నా కూడా సో కడితే వాటి లుక్ అనేది చాలా బాగుంటది. చూడండి, ఓన్లీ రెడ్ కలర్. దీనికి బ్లౌజ్ అనేది అంటే రన్నింగ్ అలా కట్ చేసి పెట్టేశారు ఇంకంతే.
అలా వస్తుంది.
సో కలర్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి చూడండి. మంచి ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్స్ కూడా అయితే వస్తుంది. గ్రే మీద మనకి మల్టిపుల్ కలర్ కాంబినేషన్ అన్నమాట. భలే ఉంది. ఇదంతా షైనింగ్ చాలా బాగా కనిపిస్తుంది తెలుసా, షైనింగ్ కూడా ఇదిగో చాలా బాగుంది ఇట్లా చూడండి ఓవరాల్ గా. కానీ ఇది ఏంటంటే ఇంకేదైనా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తే సో అందరు ఇంకా అదే అడుగుతున్నారండి. అందుకే సారీస్ ఓపెన్ చేయించడం కూడా మానేసాం అనమాట.
కానీ ఒకటి జస్ట్ ఏదైనా మోడల్‌కి చూపించాలి కాబట్టి అన్న దీంతో మిడిల్ ఆఫ్ దలో ఒక్కొక్కటి అయితే తీసాం. ఇది కూడా చూడండి పెద్దదే వచ్చింది. సో చెప్పారు కదా! ఇది టూ అండ్ హాఫ్ వరకు వచ్చినట్టుంది.
Six to seven, four and half plus two six and half.
అదే six to seven అండి ఇంకా. హ్మ్. కానీ మళ్ళీ మీరు సారీస్ తీసుకున్నప్పుడు మెసేజ్ చేయండి, చెప్పండి అంటే అవ్వదు. దయచేసి క్లియర్‌గా వినండి. విని కొనుక్కోండి ఏవైనా సరే. ఇక్కడ వన్ బై వన్ కలర్స్ కూడా పెడుతున్నారు. డిజైన్‌లు మారుతున్నాయి, కలర్‌లు మారుతున్నాయి. ఇది బ్రైట్ గ్రీన్ మీద మనకి చక్కగా floral concept, contrast red blouse. So అందులో ఇంకా ఏ బ్లౌజ్ వస్తే అది మీకు ఇంకా అలా శారీతో పాటు వచ్చేస్తుందన్నమాట. ఇది వచ్చేసరికి మనకి మంచి maroon red combination with yellow colour అయితే వస్తుంది. మ్యాంగో యెల్లో కలర్ అండి. ఇది అది కూడా బాగుంది.
కింద అంచు వస్తుంది, పైన డిజైన్ వస్తుంది.
ఆ! సో బార్డర్ ప్లెయిన్ అన్నమాట అట్లా మనకి. మంచి మంచి డిజైన్స్ డిఫరెంట్ స్టైల్స్‌లో అయితే ఉన్నాయి. సో ఎవరు మిస్ చేసుకోకండి. కలెక్షన్ అయితే మనకి ఎక్కడైనా కొరియర్ చేస్తారు. ప్రాబ్లం ఏం లేదు. లేదా మీరు వచ్చి పర్చేస్ చేసుకున్నా కూడా చేయొచ్చు. ఇదిగో చూడండి ఎంత బాగుందో, భలే ఉందండి సారీ అయితే. సూపర్ ట్రెండీగా ఉంది. సో ఇదేంటంటే మంచి డిజైనర్ కాన్సెప్ట్ బ్లౌజ్ ఏదైనా వేర్ చేసేస్తే చాలా బాగుంటది. సారీ అవుట్లుక్ అనేది సూపర్ అయితే ఉంది. కలర్ అది కూడా ఫ్యాన్సీ కలర్స్ అన్నమాట ఇవన్నీ. నెక్స్ట్ చూడండి, ఇగో pink, light yellow colour combination, rose, peach అట్లా లైట్ లైట్ షేడ్స్ లో వచ్చింది.
ఇది లైట్ వెయిట్ బ్రాసో ఉంది, జార్జెట్ బ్రాసో ఉందండి. ఫుల్ లైట్ వెయిట్, ఏడు మీటర్లున్న బరువు లేదు చీర.
ఓకే, జార్జెట్ అయినా ఇంకా లైట్ వెయిట్ ఏదైనా ఈ కలెక్షన్ అయితే ఇంకా వన్ సిక్స్టీ అంతే కదా, one eighty sorry one eighty rupees అండి, నూట ఎనభై రూపాయలు.
One eighty one eighty
పక్కా కుచ్చిళ్ళ జాయింట్ అండి ఇవి. సో అందుకే నూట ఎనభై రూపాయలు అయితే పడుతుంది. అండ్ మీకు బిట్ కూడా ఏంటంటే ఆరు నుంచి ఏడు మీటర్ల వరకు వస్తుంది ఓవరాల్గా. సో ఇట్లా మీరు వన్ బై వన్ అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయదు. ఫుల్ డిజైన్ అనమాట. అసలు గ్లిటర్ అది కూడా చాలా బాగా అయితే ఎలివేట్ అయిపోయింది డిజైన్ అనేది. మంచి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఎల్లో వస్తుంది ఇది. ఎల్లో మీద గోల్డ్ కలర్ అది కూడా చాలా బాగుంది, ఎల్లో గ్రీన్ మిక్స్ లో. And next blue with glitter. ఇందాక మనం స్నఫ్ కలర్ అట్లా ఉంది. సో ఇది వచ్చేసరికి మనకి గోడ్రేజ్ బ్లూ అట్లా ఉంటుంది కదా, ఆ కలర్ లో అయితే వస్తుంది. నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి. అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ బ్రైట్గా అయితే ఉంది అది కూడా మనకి థిక్ డార్క్ మెరూన్ అండి. విత్ ఫుల్గా మనకి ఏంటంటే అంతా కూడా గ్లిటర్ ఆర్ట్ అయితే వస్తుంది. Next orange, pink, light snuff, different design అనమాట. స్టెప్ వైజ్ లో వచ్చింది వేస్ ఫుల్ లో. నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా మనకి మంచి మెరూన్ రెడ్ లో వస్తుంది.
అండ్ ఇగో ఇది కూడా లీఫ్ డిజైన్. ఆ లీఫ్‌కి మనకి అవుట్‌లైన్ అంతా కూడా గ్లిటర్ అన్నమాట ఇంకా. డిఫరెంట్ డిఫరెంట్‌గా భలే ఉన్నాయి సారీస్ అయితే. సో, ఎవరు మిస్ చేసుకోకండి. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్‌లో పక్కా కుచ్చిళ్ళ జాయింట్ చీరలు. అది కూడా గుంటూరు కొత్తపేట మన వెంకటగిరి కట్ పీసెస్ నుంచి అయితే షేర్ చేస్తున్నాను. సో, మంచి ఫ్యాబ్రిక్స్ అండి. క్వాలిటీ వైస్ అయితే కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ బాడీ ఫీల్ కూడా బావుంటాయి ఈ ఫ్యాబ్రిక్స్ అనేది మనకి. లైట్ వెయిట్‌లో అయితే వస్తున్నాయి. జార్జ్ మనకి మొత్తం బ్రాసో కలెక్షన్. చాలా బావుందండి. ఇవైతే మనకి టూ బిట్స్ వచ్చాయి. టూ సారీస్. కానీ ఫస్ట్ ఎవరు తీసుకుంటే వాళ్ళకి వెళ్ళిపోతాయి. ఎప్పుడో వీడియో చూడండి ఎంత బాగుంది ఫోటోగ్రఫీ లాగా అసలు త్రీ డీ ఆర్ట్ కలరింగ్ కూడా భలే వచ్చింది. షేడింగ్ అది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మ్యాంగో యెల్లో కాంబినేషన్‌లో bandhani design. Rose pink combination and red colour, thick red, bright red. ఇక్కడ చూసుకోవచ్చు. ఈ రెడ్‌లో కూడా మీకు లైట్ లిటిల్ బిట్ డిజైన్ అనేది మారుతుంది. రెండు బాందిని స్టైలే గానీ డిజైన్స్ మారుతున్నాయి. ఒక మిడిల్‌లో contrast colour yellow orange shade బాగుంది. అండ్ నెక్స్ట్ ఇదిగో ఇది జార్జెట్ లా వచ్చింది. ఇంక ఇది కూడా ఇంకా అదే వన్ ఏదైనా ఇంకొకటే ప్రైస్ అండి. అలా స్టార్టింగ్ టు ఎండింగ్ అనేది మీకు ఒకటే రేట్కి అయితే ఇస్తున్నారు. ఇంకా మళ్ళీ చూడండి ఇందులోనే అసలు భలే ఉంది తెలుసా. ఇది కూడా బట్ట అయితే ఎంత బాగుందో. ఇదిగో సాఫ్ట్‌గా అసలు భలే మెస్మరైజింగ్ అయితే ఉంది.
సాఫ్ట్
ఫ్యాబ్రిక్ అయితే చక్కగా సాటిన్ స్టైల్ అది బాగుంది. మొత్తం కూడా మనకి ఆ బ్రాసో ఫినిషింగ్ వల్ల ఏంటంటే షైనింగ్ కూడా చాలా బాగా ఎలివేట్ అవుతుంది అనమాట. కలర్స్ కూడా మీరు స్టార్టింగ్ నుంచి చూసినట్లయితే మంచి మంచి కలర్స్‌లో అయితే ఉన్నాయి కలెక్షన్ అయితే మీకు ఆల్ ఓవర్ అంతా. అండ్ నెక్స్ట్ వచ్చి గ్రీన్ కలర్ అలా అయితే వస్తుందండి. సో, ఇట్లా గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ ఆహ్, డార్క్ మనకి ఇట్లా మెరూన్ దాంట్లోనే ఆహ్, క్రాస్ డిజైన్, మిడిల్‌లో కూడా మనకి సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది. And bottle green colour combination అండి. థిక్ గ్రీన్ మీద చక్కగా ఇట్లా డాట్స్ డిజైన్. నెక్స్ట్ మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఇదిగో ఇది బార్డర్ హైలైట్‌లో మనకి ఇది థర్డ్ అన్నమాట. థర్డ్ కలర్ అయితే వచ్చింది. చాలా బాగుంది కలెక్షన్ అయితే. సో, అండ్ ఇది వచ్చేసరికి సెకండ్ బిట్. సో, చూడండి వన్ బై వన్ కలర్స్ అయితే మనకి చాలా బాగున్నాయండి. డిజైన్స్ వైజ్ కూడా చాలా డిఫరెంట్‌గా ఇదిగో ఒక్కొక్క బండిల్లో ఒక్కొక్క డిజైన్స్ అన్నమాట. అసలు భలే హైలైట్ అయితే ఉన్నాయి. That with budget friendly ప్రైసెస్‌లో అయితే ఇస్తున్నారండి. సో, మంచి ఆరెంజ్, యెల్లో ఇలా అయితే వస్తుంది. స్వీట్ కలర్ కాంబినేషన్ అన్నమాట. అన్నీ కూడా మనకి చక్కగా తె- చెప్పారు foil print, brasso foil print అన్నమాట. వినండి క్లియర్‌గా. ఇదిగో భలే ఉంది. ఆ పింక్‌కి గ్రీన్ foil brasso saris మొత్తం.
ఫాయిల్ బ్రాసో అండి. ఫాయిల్ బ్రాసోలో లైట్ వెయిట్ ఆరు నుంచి ఏడు మీటర్లు కుచ్చేళ్ళకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో, క్లియర్ కట్‌గా చక్కగా స్పష్టంగా చెప్పారు. వినండి. అసలు ఎన్ని ఉన్నాయో తెలుసా డిజైన్స్ అయితే చాలా బాగుంది. సాఫ్టీలో అయితే వస్తుంది. లైట్ వెయిట్‌లో ఉన్నాయి. వాషబుల్ ఐటెమ్ చూడండి ఎంత బాగున్నాయో. That two with ఏంటంటే కుచ్చిళ్ళ జాయింట్. పక్కా కుచ్చిళ్ళ జాయింట్ మొత్తం కూడా. అండ్ లెంత్ కూడా మీకు మెజర్ కూడా ఆరు నుండి ఏడు మీటర్లు వస్తది. పక్కా కుచ్చిళ్ళ జాయింట్. సో, చాలా ఎగ్జాక్ట్‌గా కరెక్ట్‌గా ఉన్నాయి లెంత్ ఇవి అయితే. సో, చూసి నచ్చినవి కొంచెం ఫాస్ట్‌గానే కొనుక్కోండి. ఎప్పుడో పర్చేస్ చేసుకుంటాం కలెక్షన్ చూసి అంటే ఉండవండి. సో, ఉన్నప్పుడు వీడియో రిలీజ్ అవ్వగానే చాలా ఫాస్ట్‌గా అయిపోతాయి అన్నమాట. ఎందుకంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నారు. సో, ప్యూర్ జార్జెట్ మనకి సిక్స్టీ గ్రామ్స్ ఏదో అంటారు, అలా కూడా వచ్చాయి. కానీ అది కూడా సేమ్ మనకి అదే ప్రైస్ అండి. ఇంకా ఓవరాల్‌గా ఇంకొకటే రేట్ అనమాట. ఇంకా బండిల్ ఎంత క్వాలిటీ వచ్చినా మళ్ళీ మార్చరు ఇంకా. ఎందుకంటే మళ్ళీ అది ఇది మారిస్తే డిస్టర్బెన్స్. సో, అందుకే ఓవరాల్‌గా ఇంకొకటే రేట్. అసలు చూడండి ఎంత బాగుందో అసలు కలర్లు అయితే. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. హెవీగా అయితే వస్తున్నాయి. దేనికి అదే హైలైట్ అన్నమాట. చూడండి ఇంకా ఫుల్ బాందినీలో వచ్చింది బ్రాసో అంతా చాలా బాగుంది ఇది. ఇదంతా మళ్ళీ మనకి ఇట్లా అగో సెకండ్ బ్లౌజ్ అట్లా భలే ఉంది. ఏదైనా only one eighty rupees. Shipping అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే కూడా లేదు. క్లియర్గా వినండి. ఇదిగో ఇది మొత్తం మళ్ళీ మనకి ఇట్లా బార్డర్లో హైలైట్ చేశారు. Middle of the sari circle lines దగ్గర అక్కడక్కడ వస్తుంది అనమాట మనకి. సో చాలా బాగున్నాయి కలర్స్ కూడా మనకి మంచి లైట్ అండ్ డార్క్ షేడ్స్లోని ఇది కూడా చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీగా అయితే ఉందండి. ఇందులో మనకి three to four colour different combinations వచ్చింది. సేమ్ స్టైల్లో కూడా త్రీ టు ఫోర్ కలర్స్లో అయితే ఉంది ఈ టైప్ ఆఫ్ సారీస్ అయితే. నెక్స్ట్ ఇది కూడా చూడండి బాగుంది. వాషబుల్లో కూడా కావాలి చక్కగా రోజు వారికి చీరలు అనుకునే వాళ్ళకి ఏంటంటే తక్కువ బడ్జెట్లోని మంచిగా అయితే ఉంటాయి మీకు సారీస్ అనేది చాలా బాగుంది. సో ఇది బాటిల్ గ్రీన్ ఉంది, రెడ్ కలర్ కాంబినేషన్ కూడా ఉంది, బ్రైట్ థిక్ రెడ్ అనమాట, చాలా బాగుంది. అండ్ ఇది ఆరెంజ్ మిక్స్ ఎల్లో షేడ్లో అయితే వస్తుంది. అంటే same style one more colour అనమాట. ఇదైతే పింక్ రెడ్ చాలా బాగుంది, sky blue colour combination. Next మంచి పింక్ పీచ్ కలర్ అండి, బాగుంది ఇది కూడా. వైట్ వచ్చి ఇంకా బాటిల్ గ్రీన్ మీద ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది and side cross line design అయితే హైలైట్ చేస్తున్నారు. ఇది కూడా బాగుంది. ఇందాకలు కూడా వచ్చింది అంటే డిఫరెంట్ డిజైన్ అది. ఇది మళ్ళీ ఇంకొక డిఫరెంట్ మిడిల్లో సాటిన్ లైన్స్ వచ్చి మొత్తం హారిజెంటల్ లైన్స్లో అయితే చాలా ట్రెండీగా ఉందన్నమాట. Softy that full washable budget friendly ప్రైసెస్లో. So ఎవరు అయితే మిస్ చేసుకోకండి కలెక్షన్ అనేది. ఎప్పటికప్పుడు డిజైన్స్ మారుతుంటే అసలు బ్రాసో రావడమే చాలా నాళ్ళు అయింది నాకు తెలిసి. చాలా లాంగ్ గ్యాప్ ఎప్పుడో పెట్టామండి. సో మళ్ళీ ఇప్పుడు కలెక్షన్ అయితే వచ్చిందనమాట బ్రాసో సారీస్.
సో రాగానే మనమైతే వీడియో అనేది అయితే ప్రెజెంట్ చేసేస్తున్నాము. నచ్చినవి మెచ్చినవి కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి, లేట్ చేయకుండా. చూడండి ఎంత ఫ్యాన్సీగా అయితే ఉందో, లైట్ కలర్లోనే భలే బ్రైట్ఫుల్గా ఉంది, బాగుంది కలర్ కూడా. చూస్తున్నారు కదండి, డిజైన్స్ కూడా చాలా మంచి మంచి డిజైన్స్లో అయితే ఉన్నాయన్నమాట. బ్రైట్ అండ్ లైట్ కలర్ కాంబినేషన్స్లోని మీకు ఎవరికి ఎలాంటి కలర్స్ కావాలి అన్నా కూడా ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కూడా అయితే ఇక్కడ ఫుల్ ఫ్లెజ్డ్గా అయితే ఇచ్చారనమాట. ఈరోజు కలెక్షన్స్లో చాలా బాగున్నాయి. సో దేనికి అదే హైలైట్గా ఉంది. That with ఏంటంటే అందరికీ అందుబాటు ధరల్లోని పక్క కుచ్చిళ్ళ జాయింట్, అది కూడా బ్రాసో సారీ కలెక్షన్ అన్నమాట. ఇవి కూడా మోస్ట్ వాంటింగ్ అండి. అప్పుడు పెట్టినప్పుడు చాలా ఫాస్ట్గా ఎప్పుడు కూడా కలెక్షన్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంటాయి. అందులో ఇవి అయితే మరీ ఎక్కువ. సో అందుకే ఈసారి అయితే కలెక్షన్ తీసుకొచ్చారు. బట్ ఎన్ని వచ్చినా ఇంత నూట ఎనభై రూపాయలకి ఓన్లీ కుచ్చిళ్ళ జాయింట్ సారీస్ సూపర్ అయితే ఇచ్చారు. సో ఎవరు అయితే మిస్ చేసుకోకండి కలెక్షన్ అనేది. ఇంకో ఇట్లా బ్రైట్ కలర్ కాంబినేషన్స్లోని డబుల్ స్టెప్ బోర్డర్లో కూడా వస్తుంది అనమాట. అండ్ మీరు హోల్సేల్లో తీసుకుంటానంటే వీడియో కాల్ కూడా చేయండి. వీడియో కాల్ చేస్తే మీకు నచ్చిన కలెక్షన్ అన్ని చూసి మీరు పిక్ చేసుకోవచ్చు. రిటైల్ అనుకునే వాళ్ళు ఇక్కడ ఉంటే షాప్ విజిట్ చేయండి, లేదా వాట్సాప్లో మీరు ఏ కలెక్షన్ కావాలి అనేది టిక్ మార్క్ చేయండి. ఇక్కడ ఇలాగ త్రీ సారీస్ పెడుతున్నారు కదా, సో మీకు ఏది కావాలనేది టిక్ మార్క్ చేసి పంపిస్తే అవైలబిలిటీ ఉంటే వాట్సాప్ రిప్లై ఇస్తారు. వెంటనే చూసి మీకు నచ్చిన అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. భలే ఉంది కలర్ కాంబినేషన్, మంచి ప్లెజెంట్ఫుల్గా ఉందండి. ఇంకా చూడండి, ఇది కూడా మంచి లైట్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. పింక్ అట్లా బ్రైట్ షేడ్లోని కాపర్ స్టైల్ అంతా మిక్సప్లో వచ్చిందనమాట. పింక్ జరీ స్టైల్ అది కూడా చాలా బాగుంది. Next green colour combination.
ఏం కావాలి?
So ఇది ఒకటి మంచి క్లాసీ ఫినిషింగ్ అయితే ఉన్నాయండి. ఫైవ్ టు సిక్స్ కలర్స్ ఉంది ఈ స్టైల్లో అయితే మీకు కావాల్సినవి. నెక్స్ట్ మంచి bottle green colour combination and ఇది ఆరెంజ్ కలర్ కాంబినేషన్.
రేట్లో
ఇంకా next pink pink colour combination బాగుంది.
రేట్లో
పింక్ రెడ్ అదే అసలు మెత్తగా ఉంది, అది బట్ట చూస్తుంటేనే అర్థమైపోతుంది.
ఎక్కడైనా
సో ఫుల్ ఫ్లెజ్డ్గా అంటే ఇంకా సీజన్తో సంబంధం లేకుండా చక్కగా కట్టేసుకోవచ్చు అనమాట. మంచి మెత్తగా కంఫర్ట్ ఫీల్తో అయితే ఉంటుందండి ఫ్యాబ్రిక్ కూడా మీకు. అండ్ రేట్ కూడా మనకి అదే మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్లో అయితే ఇచ్చేస్తున్నారు కాబట్టి సో ఎవరు అయితే మిస్ చేసుకోకండి, కలెక్షన్ అనేది చాలా బాగున్నాయి. అండ్ కలర్స్ డిజైన్స్ వైజ్ కూడా మంచిగా అయితే ఉన్నాయి. ఏదైనా ఇంకా ఓవరాల్గా మనకి ఒకటే రేటు. సో రేట్ అయితే చేంజ్ చేసేది అయితే ఏమీ లేదు. మీకు వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది, డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది.
నేను పర్టికులర్గా చెప్తున్నాను.
అండ్ సిఓడి ఆప్షన్ అయితే ఉండదన్నమాట. సో దయచేసి క్లియర్గా వినండి, విని నచ్చినవన్నీ కొనుక్కోండి. పక్కా కుర్చీల జాయింట్ వచ్చేస్తుంది.
ఆ రేటు కూడా నేను బాగా బాగా అంటే ఆరు వందల యాభై.
సో పక్కా కుర్చీల జాయింట్ అయితే వస్తుంది. అండ్ ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్ అనమాట మొత్తం కూడా మనకి. So brasso foil print sari collection, foil foil print brasso sari collection. So ఎలా అయినా ఒకటి.
హెవీ హెవీగా కూడా అయితే ఉన్నాయి. సో ఇదిగో ఇట్లా మనకి లెహరియాలోని సాటిన్ స్టైల్లోని ఇది ఇంకొక కలర్ అన్నమాట. చూడండి అసలు ఎంత బాగుందో బ్రైట్గా లాంగ్ ఫ్రాక్ కానీ దేనికైనా సరే, ఈవెన్ మీకు కస్టమైజేషన్కైనా లేదా కట్టుకునే చీరకైనా సరే హైలైట్ అయితే ఉంటుంది. సో మిస్ చేసుకోకుండా చక్కగా అయితే తీసేసుకోండి. కలెక్షన్ అయితే స్టార్టింగ్ టు ఎండింగ్ నిజంగా చాలా బాగుంది. That with budget friendly ప్రైస్కి అయితే ఇచ్చేసారు కలెక్షన్ అనేది స్టార్టింగ్ టు ఎండింగ్. ఇంకా ఏదైనా మీకు ఒకటే రేట్, మారేదైతే లేదు. అండ్ మీరు చెప్పాను కదా హోల్సేల్ తీసుకుంటానంటే వీడియో కాల్ చేయండి, లేదు అనుకున్నట్లయితే మీరు చక్కగా ఆన్ స్క్రీన్ నెంబర్కి మీకు అంటే ఏవేవి కావాలి అని ఒక టిక్ మార్క్ చేసేసి ఆన్ స్క్రీన్ నెంబర్కి పంపించారంటే అవైలబిలిటీ చెక్ చేసి మీకు వెంటనే కొరియర్ కూడా అయితే చేసేస్తారు. సో ఈరోజు కలెక్షన్ స్టార్టింగ్ టు ఎండింగ్ మీకు చూపించింది అన్నీ కూడా నేను ఏంటంటే ఫాయిల్ foil బ్రాసో సారీస్ అండి. సో చక్కగా పక్కగా కుర్చీలో జాయింట్ అయితే వస్తుంది. ఎవరు అయితే మిస్ చేసుకోకండి. కలెక్షన్ అనేది ఇంత తక్కువ ప్రైస్లోని మనకి రావడం అంటే ఇదే ఫస్ట్ టైం అనమాట. అసలు భలే తక్కువ ప్రైస్లో మంచి కలెక్షన్ అయితే ఇస్తున్నారు. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఏంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.